హలో అండి అందరికీ, నా పేరు Chandana. సో ఈరోజు మన మినీ బ్లాగ్లో ఏం చూస్తున్నామంటే easy and tasty veg pulao and దానికి కాంబినేషన్గా ఆలూ ఆమ్లెట్ చూస్తున్నాము. అసలు ఈ అమ్మాయి ఏంటి ఎక్కడ లేనివన్నీ తీసుకొచ్చి ఇంట్రడ్యూస్ చేస్తుంది అని అనుకుంటున్నారా? అదేనండి మన ఛానల్ మోటివో అది. ఎక్కడ లేని రెసిపీస్ అన్నీ మన ఛానల్లోనే చూడాలి, ఎక్కడ చూడకూడదు. సో ఫస్ట్ టాపిక్లోకి వస్తే వెజ్ బిర్యానీ. అసలు ఇది నా ఫేవరెట్ తెలుసా. అసలు వెజ్ పలావ్ అనేది అసలు మీరు ఎప్పుడు అదొకటి ఉంది అని తెలిసిందని నాకు కామెంట్ చేసి చెప్పండి. నాకు మాత్రం నా 10th క్లాస్లో తెలిసింది వెజ్ పలావ్ అని ఒకటి ఉంది అనేసి. నా 10th క్లాస్లో నైట్ క్లాసెస్ అయిపోయిన తర్వాత మా నాన్న చేశాడు ఒకరోజు. అదేంటి మీ నాన్న చేశాడా, మీ అమ్మ కదా చేసేది అని అనుకుంటున్నారు కదా, అలా ఏం లేదండి. మా మావయ్యకి ఆ టైంలో కరోనా వచ్చిండే. సో మా మమ్మీ హెల్ప్ చేయడానికి వెళ్ళింది వాళ్ళ దగ్గరికి. నాకు ఆ టైంలో కుకింగ్ వచ్చు, బట్ ఇంతగా రాదు, ఏదో చిన్న చిన్న ఐటమ్స్ మాత్రమే చేసేదాన్ని. అందులో నాకు నైట్ క్లాసెస్ ఉన్నాయి. సో అందుకే నాన్నని వచ్చేలోపు చేసి ఇంత లిటరలీ మార్నింగ్ 6:45కి నేను స్కూల్లో ఉండి మళ్ళీ 9 o'clockకి ఇంటికి రిటర్న్ వచ్చేదాన్ని. ఆ టైంలో కుకింగ్కి నాకు పెద్దగా టైం ఉండేది కాదు కాబట్టి నాన్న చేసేవాడు. లిటరల్లీ ఎంత టేస్ట్ అంటే అంత టేస్ట్ ఉంది ఆ రోజు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను ఇది చేయాలని ఎంత ట్రై చేసినా చేస్తున్నా, బట్ నాన్న చేసిన టేస్ట్ మాత్రం రావట్లేదు. నేను మాటల్లో పడి రెసిపీ చెప్పడం మర్చిపోయాను. సో ఏం లేదండి, మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే కొంచెంగా కస్తూరి మేతి అలా బగారా రైస్ అంతా తీసి పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని సామాన్లు వేసుకోవాలి. గరం మసాలాన్ని వేసుకున్న తర్వాత కూరగాయలు వేసుకొని బాగా మగ్గిన తర్వాత ఉప్పు చూసుకోవాలి. ఎన్ని గ్లాసెస్ అయితే రైస్ తీసుకుంటారో దానికి తగ్గట్టుగా వాటర్ తీసుకోవాలి. నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను, అందుకే 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఉప్పు చూసుకొని తర్వాత రైస్ వేసుకున్న తర్వాత అప్పుడే ఉప్పు చూసుకోవాలి. తర్వాత చూసుకున్న పెద్ద ప్రయోజనం లేదు కాబట్టి ఒక 2-3 మినిట్స్ తర్వాత రైస్ రెడీ అయిపోతుంది. దానికి బెస్ట్ కాంబినేషన్గా నేను ఆలూ ఆమ్లెట్ చేస్తాను. దీని రెసిపీ ఆల్రెడీ మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, కావాలంటే లింక్ ఇస్తాను. ఈజీ అండ్ టేస్ట్గా ఉంటుంది. ఇలాంటి కాంబినేషన్స్ మీకు ఏమన్నా కావాలి అంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, నేను పక్కాగా ట్రై చేస్తాను. ఆలూ ఆమ్లెట్ కూడా చాలా బాగుంటుంది. బగారా రైస్ మీకు నచ్చిందా? నచ్చితే పక్కా ట్రై చేయండి. ఎలా ఉందనేసి నాకు కామెంట్లో చెప్పండి. బై the by, నా యూట్యూబ్ ఛానల్లో నేను ఇచ్చిన వాయిస్ మీకు నచ్చుతుందా లేదా అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.